నమస్కారం ప్రజలారా. నేను ఎందుకులే ఈమె గురించి మాట్లాడటము అని సరే ఎందుకు అనుకోని కాముగానే ఉన్నా, కానీ ఎందుకంటే మా పార్టీలో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి ఈమె పోరాటాల్లో ఏందో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. నేను పెద్ద పెద్ద పోరాటాలు చేసినాను, ఎంతమందితో పోరాటం చేయాలి నేను, నా ప్రస్థానం నరసరావుపేట నుంచి స్టార్ట్ అయింది, నేను అక్కడి నుంచి పోరాటాలు చేసుకుంటానే వచ్చినా, ఏందేందో మాట్లాడుతుంది. సరే ఏం మాట్లాడుతుందో ఒకసారి విన్నాము, ఆ తర్వాత మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ కూడా చేద్దాం. ఎందుకంటే మన పార్టీలో మన వైసీపీ పార్టీలో లేకుండా ఉంటే నేను ఈ వీడియోకు మళ్ళా నేను స్పందించాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే ఏమి మన పార్టీలోనే ఉన్నది కాబట్టి, మన పార్టీలో పదవి తీసుకుని నెలకు మూడు లక్షల రూపాయలు జీతం తీసుకునింది కాబట్టి, ప్రస్తుతం ఒక ప్రెస్ మీట్ పెట్టినా కూడా అన్న ఏదో కొద్దిగా బిస్కెట్లు వేస్తున్నాడు కాబట్టి తప్పకుండా నా వీడియో విశ్లేషణ అయితే నేనైతే చేయాలనుకుని ఈ వీడియో విశ్లేషణ చేస్తున్నా. దయచేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా లక్ష్మీపార్వతి గారు చేసినటువంటి వ్యాఖ్యలకు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక వీడియో లేకపోదాం. చెప్పుమా.
ముప్పై ఏళ్లుగా నా పోరాటానికి స్ఫూర్తినిస్తున్న నా భర్త
ముప్పై ఏళ్లుగా ఏమో పోరాటం చేస్తుందంట, ముప్పై సంవత్సరాల నుంచి. నందమూరి తారక రామారావు గారి దగ్గరికి నువ్వు ఏ విధంగా చేరుకున్నావు? నీ భర్త ఎవరు? నీ భర్త వీరగంధం సుబ్బారావు. నీ భర్త ఏమన్నా చెప్పినాడా ఇటువంటి లంగా పనులు చేయి, ఇటువంటి అవులే పనులు చేయని? సరే ఆయన మహానుభావుడు ఉన్నాడో పోయినాడో మరి మనకైతే తెలీదు. నందమూరి తారక రామారావు గారికి ఏ విధమైనటువంటి మచ్చ తీసుకువచ్చినావు? నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి అన్నే Kadapa town Balayya fans association president. మరి అన్నే ఆయన పెద్ద ఆయన కుమారుడు బాలకృష్ణ గారికి అన్న ప్రెసిడెంట్. నేను పార్టీలకు పార్టీలు ముడిపెట్టి మాట్లాడటం లేదు. నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆరాధ్య దైవంగా ప్రతి ఒక్కరూ పిలుచుకోబడతారు. ప్రతి ఒక్కరికి కూడా నందమూరి తారక రామారావు గారి మీద మంచి అభిప్రాయమే, మంచి నటుడు, తెలుగుదేశం పార్టీని స్థాపించినాడు, బ్రహ్మాండంగా రాజకీయాల్లో రాణించినాడు. మరి ఏ రోజైతే నందమూరి తారక రామారావు గారి దగ్గరికి పోయినారో ఆ రోజే నందమూరి తారక రామారావు గారి చరిత్ర అయిపోయింది. నువ్వు ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడుతున్నావు? ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఎవరితో పోరాడుతా ఉన్నావు నువ్వు? నువ్వేమన్నా స్వతంత్ర మీ తాతగారు ఏమన్నా, మీరు మీ తాతగారు మీ కుటుంబం మీ వంశం ఏమన్నా స్వతంత్ర పోరాటంలో సమరయోధులు ఏమన్నా మీరు? మాట్లాడుతుంది మళ్ళా మాట్లాడు.
నందమూరి తారక రామారావు గారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిరంతరంగా ఎన్నాళ్ళు పోరాటం సాగుతుందో నాకే తెలియదు.
కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా కూడా, ఎన్ని అకృత్యాలు జరుగుతున్నా కూడా బాధపడుతూనే ముందుకు సాగిపోతూనే ఉన్నాను. ఇప్పటికి కూడా ఈ అబద్ధాల ప్రపంచం, ఈ దుర్మార్గుల అరాచకం నన్ను వెంటాడుతూనే ఉంది,
నిన్ను వెంటాడుతా ఉంటే నందమూరి తారక రామారావు గారి అభిమానులే నిన్ను నిన్ను వేరే విధంగా చేర్చురు. ఎందుకులే పెద్ద ఆయనతో ఏదో పెద్ద ఆయనకి ఏదో కొద్దిగా అది ఇది అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఇటువంటి మాటలు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు కదా నువ్వు. ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు నిన్ను ఏ విధంగా చేస్తారు? భజన పచ్చడి దంచి దంచుతారు. ఒక మహిళవు, ఒక పెద్ద ఆమెవు, ఒక వృద్ధురాలివి, ఎందుకులే దీంతోనూ అని కాముగా ఉండారు తప్ప నువ్వు మాట్లాడే మాటలకు, నువ్వు చేసే పనులకు. మరి ఈ రోజు నువ్వు మాట్లాడుతా ఉన్నావు నందమూరి తారక రామారావు గారి విగ్రహాల్ని తొలగించి పక్కన పెట్టినప్పుడు నువ్వు ఎక్కడ నిద్రపోతా ఉన్నావు? నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఉన్నటువంటి యూనివర్సిటీ ఏదైతే ఉందో దానికి, ఆ కాలేజీకి మరి రాజశేఖర రెడ్డి గారి పేరు మార్చినప్పుడు నువ్వు యాడ నిద్రపోతా ఉన్నావు? అప్పుడు ఆయన ఆత్మశాంతి కలిగి ఉంటుందా? నువ్వు ఈ రోజు మాట్లాడుతా ఉన్నావు, ఇన్ని మాటలు మాట్లాడుతా ఉన్నావు, ఇన్ని కథలు పడతా ఉన్నావు, ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడుతా ఉన్నావు. నీకు మనశ్శాంతి లేకుండా ఎవరు చేస్తారు? నీకు మనశ్శాంతి లేకుండా
వేధిస్తానే ఉంది. ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కోవాలో నాకే తెలియట్లా. నేను చేసిన తప్పేంటో ఇప్పటికి కూడా నాకు తెలియదు.
ఇప్పుడు వచ్చిన పాయింట్ కి నువ్వు చేసిన తప్పు ఏంటంటే, ఎక్కడైతే తారక రామారావు గారికి అన్యాయం జరుగుతుందో, వైసీపీ మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన విగ్రహాలను ఎన్ని తొలగించినారు, ఆయన యూనివర్సిటీకి ఎందుకు, ఆయన కాలేజీలకి ఎందుకైతే పేరు మార్చినారు, ఆ రోజు నువ్వు పోయి మాట్లాడుంటే, ఆ రోజు నువ్వు కనుక మాట్లాడుంటే శబాష్ అనుకుంటే వాళ్ళు ఈ రోజు నిన్ను నిన్ను నువ్వు చేసుకున్నటువంటి పాపమే, నువ్వు మాట్లాడినటువంటి మాటలే, నువ్వు చేసినటువంటి పనులే నిన్ను వెంటాడుతా ఉన్నాయి. నిన్ను పక్కనోడు ఎవడు నిన్నేం ఇది చేయలేదు కదా, నిన్ను ఎవరిని ఏమన్నా ఇది చేసినారా? నీ మీద ఏమన్నా కేసులు పెట్టినారా? లేదు నిన్నేమన్నా జైల్లో పెట్టినారా? లేదు నిన్నేమన్నా నందమూరి ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నా నిన్నేమన్నా దుర్భాషలు ఆడుతున్నారా? నిన్నేమన్నా వాడిని పదజాలం ఏమన్నా వాడినారా? మరి దేనికైతే నువ్వు ఈ రోజు ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడాల్సి వస్తుంది? ప్రజల్లో ఎవరు కూడా నిన్ను నమ్మేటువంటి పరిస్థితి లేదు. ప్రజలు ఎవరు కూడా నిన్నేమో అయ్యో లక్ష్మీపార్వతి అనేటువంటి వ్యక్తి ఎవడు కూడా లేడు లక్ష్మీపార్వతి అవ్వా అని చెప్తున్నాను నేను ఈ సందర్భంగా. నేను అయ్యో అనాల్సిందే, ఎందుకంటే మన పార్టీలో ఉండేదానివి, మన పార్టీలో మంచిగా జీతభత్యాలు తీసుకున్న దానివి, మన పార్టీలో ఒక వెలుగు వెలిగిన దానివి, ఒరే అయ్యో మన పార్టీయే మన లక్ష్మీపార్వతి అని చెప్పి నేను విశ్లేషణ చేయాల్సి వస్తుంది.
ఆయన నన్ను వివాహం చేసుకున్నారు, అందరి ముందే చేసుకున్నారు.
లక్షలాది జనం ముందు అనౌన్స్ చేసి చేసుకున్నారు.
ఇప్పుడు అది అవసరమా?
హాయిగా ఇంటికి తీసుకొచ్చారు, గౌరవం ఇచ్చారు. చివరి వరకు ఆయన ఆరోగ్యం కోసం, ఆయన ఆనందం కోసం, తర్వాత ఆయన అధికారంలో రావటం కోసం నిరంతరం కృషి చేశాను. ఒక చిన్న పదవి తీసుకోలేదు, ఒక రూపాయి డబ్బు ఆశించలేదు.
చిన్న పదవి తీసుకోవాలా, ఒక రూపాయి డబ్బు ఆశించాలా అన్నావు. మంత్రి పదవులు నీకు కావాలంటే నాకు వడ్డానం తెచ్చి అని చెప్పి నువ్వు ప్రస్తుతం తెలంగాణలో ఉండేటువంటి ఒక బీఆర్ఎస్ నేతతో నువ్వు అడిగిన మాట వాస్తవం కాదా? నాకు వడ్డానం తెచ్చిచ్చినావంటే నీకు మంత్రి పదవి నేను ఇప్పించా, నా బాధ్యత, నాకు వడ్డానం కావాలా అని చెప్పి నువ్వు అడిగినటువంటి మాట వాస్తవమా కాదా? ఒక బీఆర్ఎస్ నేత, మాజీ మంత్రివర్యులు, నువ్వు అడిగినావా లేదా? దీనికి చెప్తావా నువ్వు సమాధానం? మంత్రి పదవి నువ్వు ఎందుకు ఇటువంటి మాటలన్నీ? ఏ పదవి ఆశీలా అంటున్నావు? మరి ఏ పదవి ఆశీ కంటే మా వైసీపీ పార్టీ గవర్నమెంట్ లో దేనికి నువ్వు పదవి తీసుకొని మూడు లక్షల రూపాయల జీతభత్యాలు తీసుకున్నావు చెప్పు దానికి సమాధానం. అప్పుడు నన్ను అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు తారక రామారావు గారి హయాంలో నేను ఏ పదవి ఆశించలేదు, డబ్బు ఆశించలా, ఓకే. మరి మా వైసీపీ పార్టీలో దేనికి పదవి ఆశించినావు, దేనికి డబ్బు ఆశించినావు, దీనికి చెప్పు నువ్వు సమాధానం.
నిస్వార్థంగానే మిగిలిపోయాను. చివరికి ఆయన వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారో కూడా తెలుసు, ఎన్ని కుతంత్రాలు జరిగాయి. ఆ తర్వాత కూడా వాళ్ళు వదిలిపెట్టకుండా అదే అబద్ధాలను కంటిన్యూ చేస్తూ నా జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
నీ జీవితం ఎవరూ నాశనం చేయలేదు లక్ష్మీ పార్వతి గారు. మీరు నర్సరావుపేట నుంచి ఏ విధంగా రైల్లో పోయి ఏ విధంగా ఆ కాలేజీలో లెక్చరర్ పోస్టుకు, జూనియర్ లెక్చరర్ పోస్టుకు ఏ విధంగా అప్లై చేసినారు, మరి ఏ విధంగా హైదరాబాద్కు వచ్చినారు, ఏ విధంగా తమ ప్రస్తావన స్టార్ట్ అయింది, మనం ఒక హార్మోని పెట్టి వాయించుకునేటువంటి వాళ్ళం మనం ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాము అంటే మనం ఎన్ని అవలే పనులు చేస్తుంటాము ఏందనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరూ కూడా తెలుసని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా లక్ష్మీపార్వతి గారు చేసినటువంటి వ్యాఖ్యలకు మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.